హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. పోలీస్ ఆఫీసర్ జయనందన్ ఇంటికి రాగానే జాను ఏమో మేడపై ఎక్కి ఇక చెట్లను చూస్తూ ఉంటుంటే ఇదంతా జై చూసి, ఏంటి ఈ పోలీస్ ఆఫీసర్ డైరెక్ట్గా మా ఇంటికి వచ్చేసింది, కొంపతీసి నా విషయాలన్నీ జానుకు చెప్పేస్తుందా? అలా జరుగుతుందని తెలిసే ముందే పగడ్బందీగా డోర్కి నా ఫింగర్ ప్రింట్ ఇచ్చాను. పాపం ఇక ఈ పోలీస్ ఏమో లోపలికి ఎలా వెళ్తుందో నేను కూడా చూస్తాను. నా రహస్యాలన్నీ నా భార్యకు చెప్పాలని చూస్తున్నావు, నువ్వు నా భార్యకు ఎలా చెప్తావో నేను కూడా చూస్తాను మేడం అనుకుంటూ ఇక జయనందన్ గట్టిగా నవ్వుతాడు. ఇదిలా ఉండగా తులసి ఏమో అన్నయ్య మాటలను గుర్తు తెచ్చుకొని చాలా బాధపడుతూ ఉండిపోతుంది. అన్నయ్య అన్నది కూడా నిజమే, నాకు కుజదోషం ఉంది, ఎవరు పెళ్లి చేసుకోవడానికి రావట్లేదు. ఎందుకు శివయ్య నాతో ఇంత ఆట ఆడుకుంటున్నావు? నేను ఏ జన్మలో ఏ తప్పు చేశానో అందుకే ఈ జన్మలో ఇంత నరకం అనుభవిస్తున్నాను అనుకుంటూ ఇక తులసి ఏడుస్తుంటే ఇంతలో ఖుషి వచ్చి, తులసి అమ్మ ఎందుకు ఏడుస్తున్నావు? మామయ్య అన్న మాటలకు ఏడుస్తున్నావు కదా. ఏడవకమ్మా, నువ్వు ఏడుస్తే నాకు బాధగా ఉంది, నేను నిన్ను చూసుకుంటానమ్మా, నిన్ను పోషిస్తాను అలా అనేసరికి ఇక తులసి ఖుషిని గట్టిగా పట్టుకొని ఏడుస్తుంది. ఇదంతా లక్ష్మి విని శ్రీనివాస్ దగ్గరికి వచ్చి, చూసారా అండి తులసి ఎంత ఏడుస్తుందో, మన కొడుకులన్న మాటలకు భరించలేకపోతుంది. ఏం చేయమంటావు లక్ష్మి, నరం లేని నాలుక ఎన్నైనా మాట్లాడుతుంది. బయటోళ్ళు వేధిస్తున్నారనుకుంటే ఇంట్లోళ్ళు కూడా వేధిస్తున్నారు. మన బిడ్డ జాతకం అలా ఉంది కాబట్టి దెప్పి పొడుస్తున్నారు లక్ష్మి. ఏదో ఒక రోజు నా బిడ్డ తులసికి కూడా మంచి సంబంధం వస్తుంది లక్ష్మి. అవునండి, మీరు చెప్పేది కూడా నిజమే. మన బిడ్డ తులసి మంచి అమ్మాయి, ఎవరికీ ఏ అన్యాయం చేయదు. కానీ ఆ దేవుడేమో మన బిడ్డను శిక్షిస్తున్నాడు. లక్ష్మి, దేవునికి కూడా ఏదో ఒక రోజు బాధ అనిపిస్తుంది. తప్పకుండా మన బిడ్డకు పెళ్ళవుతుంది లక్ష్మి, నువ్వేం బాధపడకు. ఇదిలా ఉండగా కనిష్క ఇక పంతులు గారి దగ్గరికి వెళ్ళి, పంతులు గారు నాకు నా సిద్ధు కావాలి, మరి నాకు సిద్ధు సొంతం కావాలంటే ఏం చేయాలి పంతులు గారు చెప్పండి. అమ్మ, నువ్వు ప్రేమించిన అబ్బాయిని సొంతం కావాలంటే ఆ అమ్మవారికి పసుపు కుంకుమ చీరను సమర్పించమ్మా, నువ్వు కోరుకున్న వరుడు తప్పకుండా నీ సొంతమవుతాడు. ఇలా తాంబూలాన్ని ఒకే రోజు ఇవ్వకూడదమ్మా, ప్రతి శుక్రవారం తాంబూలాన్ని ఇచ్చుకుంటూ పోవాలమ్మా, అప్పుడు నువ్వు కోరుకున్న వరుడు నీ సొంతమవుతాడమ్మా. అవునా పంతులు గారు, నిజంగానా? సరే, మీరు చెప్పినట్టుగా చేస్తాను పంతులు గారు అనుకుంటూ కనిష్క ఇక తాంబూలాన్ని గుడికి తీసుకురాగానే ఇక తులసి ఆలోచిస్తూ ఆ తాంబూలాన్ని కింద పడేస్తుంది. ఏంటే కళ్ళు నెత్తిన పెట్టుకొని నడుస్తున్నావా? ఏంటండి, నేను కావాలని చేయలేదు, చూస్తూనే అర్థమవుతుంది, దిక్కు ముక్కు లేకుండా నడుస్తున్నావు కదా.
ఏంటండి ఊరుకుంటుంటే ఎక్కువ మాట్లాడుతున్నారు? కాస్త జాగ్రత్తగా మాట్లాడండి, అర్థమైందా? ఏందే ఏం చేస్తావు చెప్పు, తోలు తీస్తాను, అర్థమైందా? మా డాడీ ఎవరో తెలుసా నీకు? తెలీదు కాబట్టి, తెలిసిందనుకో నిన్ను లేకుండా చేస్తాడు. ఏం చేస్తావు ఏం చేస్తావో చేసుకో, అర్థమైందా అనుకుంటూ ఇక తులసి వెళ్ళగానే ఇక కోపంతో కనిష్క, నువ్వు నాకు విలువ ఇవ్వకుండా వెళ్తున్నావా? ఇక్కడ జనాలందరూ చూసి నన్ను నవ్వుతున్నారు, నిన్ను వదిలిపెట్టనే. వీళ్ళందరూ నన్ను చూసి నవ్వుకున్నట్టు ఇప్పుడు నిన్ను నవ్వుకుంటారే, నీ అంతు ఇప్పుడే చూస్తానే, ఆగు అనుకుంటూ కనిష్క తులసి దగ్గరికి వెళ్ళగానే ఇక తులసి ప్రదక్షిణ చేస్తుంటే కనిష్క ఇక తన చీరకు నిప్పంటించి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తులసి పట్టించుకోకుండా ప్రదక్షిణ చేస్తూ ఉండగా ఇంతలో తన చీరను చూసుకొని చాలా భయపడిపోతుంది. ఇక తులసి భయంతో గట్టిగా అరుస్తుంటే ఇదంతా సిద్ధు చూసి తులసి నీ గట్టిగా అరవగానే ఇటు తులసి ఏమో మంట మంట అని ఏడుస్తూ ఉండిపోతుంది. ఇక సిద్ధు ఏమో తులసి చీరను ఆర్పగానే తన చీర ఏం లేకపోవడంతో చెట్టు చాటున దాక్కుంటుంది. ఇక వెంటనే సిద్ధు తన షర్ట్ని తులసికి ఇచ్చేస్తాడు. అంటే సిద్ధు ఈ అమ్మాయిన ప్రేమిస్తుంది? మామయ్య అన్న మాటలు ఇప్పుడు గుర్తుకొచ్చాయి. అంటే ఈ అమ్మాయి పేరు తులసి అన్నమాట. తులసి నాతోనే పెట్టుకుంటున్నావు కదా, ఇక నా చేతుల్లో నువ్వైపోతావు. నువ్వు నా సిద్ధునే వలలో వేసుకుంటావా? ఇప్పుడు చూడు ఏం చేస్తానో అనుకుంటూ కనిష్క ఇక తులసి దగ్గరికి వెళ్ళగానే తులసి ఏమో సిద్ధు షర్ట్ వేసుకుని వెళ్తుంటే, ఏయ్ ఏంటే నా కాబోయే భర్త షర్ట్ వేసుకున్నావు, మర్యాదగా తీసేసేయ్, నేను పెళ్లి చేసుకోబోయేవాడిది, అర్థమైంది కదా, విప్పేసేయ్. ఏంటండి ఏం మాట్లాడుతున్నారు? నా చీర కాలిపోయింది, వేసుకోవడానికి ఏం లేకపోతే ఇచ్చాడు. ఏయ్ నాకు అవన్నీ చెప్పకు, అర్థమైందా? అది నా కాబోయే భర్త షర్ట్, అర్థమైందా? ఇచ్చేసేయ్. ఇంతలో చుట్టుప్రక్కన వాళ్ళు అందరూ వచ్చి, ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు? నువ్వు కూడా ఒక ఆడదానివే కదా, ఎలా అలా మాట్లాడగలుగుతున్నావమ్మా? ఏయ్ మీకేంటి, నా ఇష్టం, మీకు అవసరం లేదు కాబట్టి మీరు ఇక్కడి నుంచి వెళ్ళండి, అర్థమైందా? చూసావానే దీనికి ఎంత పొగరో, పదండే మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం. ఇక కనిష్క కోపంతో తులసి వేసుకున్న సిద్ధు షర్ట్ను తీసేస్తుండగా ఇంతలో సిద్ధు వచ్చి, ఏయ్ కనిష్క ఏం చేస్తున్నావు? అసలు నువ్వు తులసితో అలాగేనా మాట్లాడేది? చెప్పాను కదా నేను తులసిని ప్రేమిస్తున్నానని. ఈ అమ్మాయి పేరే తులసి, నా కాబోయే భార్య, అర్థమైందా? నీకు నేను కాబోయే భర్తనని ఎలా చెప్తున్నా? వెళ్ళు కనిష్క ఇక్కడి నుంచి అని అనేసరికి ఇక కనిష్క ఏం చేయలేక ఇక గుళ్ళో నుంచి బయటికి వెళ్ళిపోతుంది. ఇక కనిష్క తన అవమానాన్ని భరించలేక తన తండ్రి దగ్గరికి వచ్చి, నాన్న నాకు సిద్ధు కావాలి, ఏం చేస్తావో ఏమో తెలీదు, నాకు ఈ 2 రోజుల్లో సిద్ధుతో పెళ్ళి కావాలి, అర్థమైందా నాన్న? ఏంటి కనిష్క ఏమైంది, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? నాకు అవన్నీ ఏం తెలీదు, సిద్ధుతో నాకు పెళ్ళి కావాలి, లేకపోతే ఏం చేసుకుంటానో నాకే తెలీదు. ఇంతలో భువనేశ్వరి వచ్చి, అమ్మ కనిష్క ఏమైందమ్మా, ఎవరైనా నిన్ను ఏమైనా అన్నారా? చెప్పమ్మా, వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను. అవునమ్మా, ఆ తులసి అనే అమ్మాయి ప్రతిసారి నన్ను డ్యామేజ్ చేస్తుంది. ఏం చెప్పమంటామమ్మా, నేనేమో సిద్ధుని ప్రేమిస్తుంటే సిద్ధు ఏమో తులసిని ప్రేమిస్తున్నాడు. కానీ నాకు సిద్ధు కావాలమ్మా, ఏం చేస్తావో ఏమో తెలీదు, నాకు సిద్ధు కావాలి, చెప్తున్నాను కదా. ఏంటమ్మా మరి సిద్ధు ఏమో వేరే అమ్మాయిని ప్రేమిస్తున్నాడన్నాడు కదా, మరి నువ్వెలా చేసుకుంటావమ్మా? అన్న, రాజకీయ పదవిలో పైకి ఎదగాలంటే ఏం చేయాలో నీకు బాగా తెలుసు కదా నాన్న. కాబట్టి తులసిని లేకుండా చేసేసే నాన్న, అప్పుడే సిద్ధు నాకు సొంతమవుతాడు. అమ్మ, నీకోసం ఏదైనా చేస్తాను, నువ్వు టెన్షన్ పడకమ్మా, సిద్ధు నీవాడే, నీకు సొంతమవుతాడమ్మా. ఏమో నాన్న, నాకు భయంగా ఉంది. ఏమో నాన్న, నాకు భయంగా అనిపిస్తుంది. సిద్ధుకు ఏదైనా కావాలంటే అది బలంగా కోరుకుంటాడు, ఒకవేళ వద్దు అనుకుంటే వదిలేస్తాడు. ఇప్పుడు నా పరిస్థితి కూడా అంతే, నన్ను వద్దనుకుంటున్నాడు కాబట్టి నన్ను దూరం చేస్తున్నాడు, ఆ తులసి కావాలనుకుంటున్నాడు కాబట్టి దగ్గరవుతున్నాడు నాన్న. ఇది విని మునిస్వామి ఒక్కసారిగా షాక్ అవుతాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుంది? సిద్ధు మంచితనం చూసి తులసి సిద్ధుని పెళ్లి చేసుకుంటుందా, లేకపోతే కనిష్క వ్యూహంలో తులసి బలైపోతుందా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.